ఏమండి, మన అమ్మాయితో పాటు తను మన ఇంట్లోనే ఉంటానంటున్నాడు. మన అమ్మాయి మన కళ్ళ ముందే కళకళలాడుతూ సుఖంగా సంతోషంగా నూరేళ్లు బ్రతకాలన్నా, మీ చెల్లెల్లాగా మన అమ్మాయి జీవితం కాకూడదన్నా ఈ పెళ్లి ఒప్పుకోవడమే మంచిదండి. మీరు ఒప్పుకుంటారని నాకు తెలుసు.
మంచి ముహూర్తం చూసి పెళ్లికి ఏర్పాటు చేయించు. సార్, మీరు నిజంగా దేవుడు సార్. రే ఈ దండాలేం అక్కర్లేదురా. పెళ్ళైన తర్వాత మా అమ్మాయిని ఇంతకుముందు నువ్వు అన్నావే కంటికి పాపలా, అలా చూసుకోవాలి. అప్పుడు నీ మంచితనానికి నేనే నమస్కారం చేస్తాను. అసలు నేను నీ పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నానో తెలుసా? మా అమ్మాయి కోరింది నేను ఎప్పుడూ కాదనలేదు. Yes, thank you sir, thank you. అయితే రేపే పెళ్లి. రేపేనా? ఏమిటంత అర్జెంట్?
రేపే మంచి ముహూర్తం ఉందండి. వీళ్ళ జాతకాల ప్రకారం ఆ ముహూర్తం కలిసి వస్తుంది.
ఓ, జాతకాల దాకా డీల్ చేసావా ఈ విషయాన్ని?
పెళ్ళన్న తర్వాత అన్ని రకాలుగా చూడాలిగా. రేపే హ్యాపీగా సోషల్ మ్యారేజ్ చేసేద్దాం.
వెల్,
వస్తున్నా. ఆహుతులందరికీ నమస్కారాలు. లాయర్ చక్రవర్తి గారి భార్య వాసంతీదేవి గారికి ఈ ఊళ్ళో పెళ్లిళ్ల దేవత అనే పేరుందని మీ అందరికీ తెలుసు. ఎన్నో పెళ్లిళ్లు తన చేతుల మీదుగా జరిపించిన ఈ దేవత ఈ రోజు తన కూతురు పెళ్లి కులం, మతం, అంతస్తు, ఐశ్వర్యాలకు అతీతంగా ఈ డాక్టర్ ఆనందతో జరిపించబోవడం ఈ దంపతుల సంస్కారానికి నిదర్శనం. బాబు, దండలు మార్చుకోండి.
ఆపండి. సంస్కారానికి నిదర్శనం కాదు, ఈ మొగుడు పిల్లల లిటిగేషన్ తెలివితేటలకి ప్రదర్శన.
ఏంట్రా వాగుతున్నావు?
నోరు మూసుకోవయ్యా. పన్నెండు లక్షల కట్నంతో ఎంతో వైభవంగా పెళ్లి జరిపించాల్సిన నా ఒక్కగానొక్క కొడుకు ఆనంద్కి పైసా కట్నం ఇవ్వకుండా నీ కూతుర్నిచ్చి కట్టబెడతావా?
ఏంట్రా ఆనంద్ నీ కొడుకా?
అంత తెలియకుండానే నీ అల్లుడిని చేసుకుంటున్నావా?
నాన్న ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే
లేకపోతే ఏం చేస్తావురా వెధవా? నిన్ను కని పెంచి ఎంబీబీఎస్ చదివించి లక్షల కట్నంతో నీ పెళ్లి చేయడానికి నేను నిశ్చితార్థం ఏర్పాటు చేస్తే నువ్వు ఈ చక్రవర్తి గారి కూతురు వల్ల పడి
రాయభట్టి మూర్తి, ఇంకొక మాట మాట్లాడావంటే I will kill you. వీడిని కొడుకన్న సంగతి నాకు ముందే తెలుసుకుంటే పరిస్థితి ఇంతవరకు వచ్చేది కాదు. పద వసంతి, పోదాం. రోజారా
నా మాట వినండి. ఏమండి?
తప్పుకో వసంతి.
బాబు,
ఏమండి పట్టుమూర్తి గారు, నా మాట వినండి.
ఏమిరా ఆశపోతాడా? నీ కొడుకు ఏమైనా ప్రేమలో పడితే నువ్వు కట్టానికి కక్కుతుపడి ఇటు నిశ్చితార్థం పెడతా. ఊరుగాని ఊరుచ్చావు కాబట్టి బతికిపోయినావు కానీ అదే మా గూడూరులో అయితేనా నేను నెల్లూరు దాకా కుక్కలు కొట్టినట్టు కొట్టుకుంటా పోయి ఆ పెన్నా నదిలో పూడ్చిపెట్టావంటరా.
కరెక్టే, కానీ నేను చెప్పేది కూడా.
పెట్టల పట్ట ముఖం నువ్వు. ఇట్టడోని ఇంటికి పెళ్లి కాదు సావు కూడా రాకూడదు.
నక్కని చూపించి కుక్కని అమ్మేసే రకం. ఆ మొహం చూస్తే తెలియటల్లా. చిచ్చి.
మా నెల్లూరు పక్కారామక గుడ్డు మిక్కి గోళలు అడేస్తావా? ఇంకా ఆడితో మాట్లాడిందిరా చుంచు ముఖం వాడునా. పదండి పదే.
చిచ్చి, నీ మూలంగా నా పరువు కూడా పోయిందా?
విన్నావురా? ఒక రకంగా కాదు, ఒక పద్ధతిలో కాదు, రకరకాల బండబూతులు తిట్టెళ్ళారా.
నువ్వు చేసిన మోసానికి తిట్టడం కాదు, కొట్టి కొట్టి చంపాల్సిందే.
వద్దురా, ఆయన పోకూడదు. ఎందుకంటే ఆయన ఇంకా ఆస్తి వివరాలు రాయలేదు.
ఛీ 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 ఛీ! రేయ్, ధృతరాష్ట్రుడి కడుపున దుర్యోధనుడిలాగా పుట్టావురా నువ్వు.
కాదు, హిరణ్యాక్షుని కల్పన ప్రహ్లాదుడి టైపు నాది. నాన్న ఎప్పుడో చెప్పాను, ఇప్పుడే చెప్తున్నాను. నా జీవితంలో నేను పెళ్ళంటూ చేసుకుంటే రోజానే చేసుకుంటాను, లేకపోతే బ్రహ్మచారిగానే ఉండిపోతాను.
చూసావుటే?
చూసా. ఇందాక మీరు ఆ పెళ్లి పెద్ద పట్టుపంచ కొట్టేసి పెట్లో దాచేయటం నేను చూశానండి.
బాబు గారు, బాబు గారు.
ఏమిటయా, ఏమైంది?
అమ్మాయి గారు ఉత్తరం రాసి గదిలో పెట్టి ఇల్లు వెళ్ళిపోయారండి.
ఏంటయ్యా వాగుతున్నావు? మా అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయిందా?
లేదండి, లేచిపోయింది.
వసంతి, నువ్వు కూడా పోలీస్గా మన అమ్మాయి ఇంట్లోంచి లేచిపోయేటంత పిచ్చి పిల్ల కాదే.
అఫ్ కోర్స్, తను కావాలనుకున్న వాడిని మీ పట్టుదల కోసం బలి చేసుకునేంత అమాయకురాలేం కాదు. అవునండి, మీ దృష్టిలో అది చిన్నపిల్ల కావచ్చు, కానీ చదువుకున్న పిల్ల. ప్రేమ, మమత, మమకారం మీ డాక్టర్గానే కాదు, ఓ డాక్టర్గా దానికి బాగా తెలుసు. తను కోరుకునే మనిషితో బ్రతికే అధికారం, హక్కు ఓ మనిషిగా దానికి ఉన్నాయి. మీ లాయర్ భాషలో చెప్పాలంటే అది మేజర్, దానిష్టం దాంది. అందుకే మీరు కాదన్న వాడిని తను కావాలనుకుంది కాబట్టే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయింది.
నో నో, నా రోజా నన్ను ఎప్పటికీ వదిలిపెట్టి వెళ్ళదు. వసంతి, నీకు బాగా తెలుసు, నా కూతురు కోరుకున్న ఏ కోరికను కాదనేటటువంటి మూర్ఖుణ్ణి, పిచ్చివాణ్ణి మాత్రం నేను కాదు. కానీ అది కోరుకున్నది ఆ భట్టుమూర్తి కొడుకునే, భట్టుమూర్తి కొడుకుని.
రోజా ప్రేమించింది భట్టుమూర్తి కొడుకుని కాదండి, డాక్టర్ ఆనంద్ని. భట్టుమూర్తి ఎలాంటి వాడైనా కావచ్చు, కానీ ఆనంద్ ఎలాంటి వాడో మీకు తెలీదు.
సరే, ఓకే, ఇప్పుడు ఏం చేయాలో చెప్పు. నాకు కావాల్సింది నా రోజా సంతోషంగా ఉండడం. ఎక్కడుందో చెప్పు, వెళ్ళి తీసుకొస్తాను. చెప్పు వాసంతి.
అక్కర్లేదులేండి. అమ్మ రోజా.
అమ్మా రోజా, నన్ను వదిలి వెళ్ళిపోతావా? అమ్మలు వెళ్ళిపోతావా? రోజా.
వెళ్ళిపోయేది. అది వెళ్ళిపోతే మీరేమైపోతారో నాకు తెలుసు కాబట్టి నేనే ఆపాను. అవునండి, మీ కన్న కూతురు మీ ముందు ఆనందంగా ఉండాలంటే ఆనంద్ను అల్లుడుగా ఒప్పుకోండి.
ఒప్పుకుంటాను వాసంతి, కానీ ఒక కండిషన్. ఆ భట్టుమూర్తి గారు మాత్రం ఏ రోజు ఏ క్షణం ఈ కొంపలోకి రావడానికి వీలేదు.
అది నేను చూసుకుంటానండి.
Thanks daddy.
Thanks నాకెందుకమ్మా, నిన్ను వెళ్లకుండా ఆపిన మీ అమ్మకు చెప్పు.
అమ్మా, నేను వెంటనే వెళ్ళి ఆనందం తీసుకురానా?
నోరు మూసుకుని లోపలికెళ్ళు. ఇప్పుడు మాట్లాడాల్సింది ఆనంద్తో కాదే, వాళ్ళ నాన్నతో. ఆ భట్టుమూర్తిని ఒప్పించి పెళ్లి జరిపిస్తాను.
ఆయన ఒప్పుకుంటాడా?
చచ్చినా ఒప్పుకోను. పన్నెండు లక్షల రేటు పలికే నా కొడుకుని నీ కొంపకి అల్లుడుగా తీసుకెళ్లాలనుకోవడం ఓ లిటిగేషన్ అయితే, వాణ్ణే ఇల్లరికం కూడా ఉంచుకోవాలనుకోవడం ఇంకా పెద్ద లిటిగేషన్. చూడండి వాసంతీదేవి గారు, ఈ లిటిగేషన్ భట్టుమూర్తి ముందు మీ ఎత్తులు జిత్తులు సాగవు. ఇక దయచేయండి.
ఆంటీ, నేను మేజర్ని, పైగా ఒక డాక్టర్ని. ఆయనతో మాట్లాడవలసిన అవసరం నాకు లేదు. చక్రవర్తి గారు ఒప్పుకున్నారు, అదే నాకు పదివేలు. పదనంటే వెళ్ళిపోదాం.
ఆనంద్, ఎవరో అన్నట్టు పెళ్లి అనేది తల్లిదండ్రులు ఆశీర్వదించి చేయాల్సిన శుభకార్యం. నువ్వు బయటికెళ్ళు, మీ నాన్నగారు నేను ఒప్పిస్తాను.
అది కదండి.
నా మాట మీద గౌరవం ఉంటే నువ్వు వెళ్ళు.
ఎలా ఒప్పిస్తావు తల్లి? ఏమిటి ఆ లిటిగేషన్?
ఇది పదిహేను లక్షలు.
పదిహేను లక్షల పదిహేను లక్షలు. అరే ఎలామా నిలబడే ఉన్నావేంటి? కూర్చో కూర్చో. అలా దీర్ఘంలా చూడకపోతే మా చెల్లాయికో మంచి కాఫీ ఇవ్వచ్చుగా. పదిహేను లక్షలు కట్టమిస్తే మా వాడిని ఇల్లరికం పంపడం ఏమిటి? ఈ కొంప అద్దెకిచ్చేసి నేను మా ఆవిడ కూడా మీ ఇంట్లోనే సెటిల్ అయిపోతాం.
నేను మీ అబ్బాయికి ఇస్తున్నది పన్నెండు లక్షలు, ఆపై మూడు లక్షలు మీకు.
నాకా? ఎందుకు?
ఇంకెప్పుడు మీరు మా ఇంటికి రాకుండా ఉండటానికి.
ఓకే, దాందే ఉంది. నేను బతుకుండగా మీ ఇంటికి రావడమే కాదు, నేను చచ్చిన తర్వాత నా శవాన్ని కూడా మీ వీధిలో నుంచి తీసుకెళ్ళటానికి వీల్లేదని విల్లు రాసి మరీ తెస్తాను, సరేనా?
ఏమండి ఏమండి, అదే వీలునామాలో ఆస్తి వివరాలన్నీ కూడా రాయించండి. మీరు పోయిన తర్వాత నేను అబ్బాయి ఏడవలసిన అవసరం ఉండదు.
నార్మల్ మాట దాటితే చాలు కమిట్ చేయించేస్తావు. అమ్మా వాసంతి, ఈ పెళ్లికి నా సైడ్ నుంచి ఓకే, ఇక మొదలెట్టండి.